Hi friends, welcome back to SSD embroidery. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ రెండు చూపిస్తామండి, ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి ఈ డిజైన్ ఓన్లీ ఆ పట్టు మీద చేసామండి. వైట్ ఆఫ్ వైట్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇలా గ్రీన్కి వచ్చేసి లీవ్స్కి వచ్చేసి గ్రీన్ యూజ్ చేసాము. ఫ్లవర్స్కి వచ్చేసేసి మల్టీ కలర్స్ యూజ్ చేసామండి. ఈ విధంగా డిజైన్ మొత్తం హ్యాండ్స్కి ఈ విధంగా ఇచ్చాము. Pink, lemon yellow, violet colour or gold colour జరీతో యూజ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ఎల్బో లెంత్ కావాలంటే ఎల్బో లెంత్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే షార్ట్ స్లీవ్స్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా బ్యాక్ చూసినట్లయితే రెగ్యులర్గా ఇచ్చే రౌండ్ కాకుండా వి షేప్లో చేసామండి. నెక్ అయితే మల్టీపర్పస్ మీద యూజ్ చేసుకోవడానికి చాలామంది అడిగారు, అక్క మాకు ఈ టైప్లో ఏదన్నా డిజైన్ ఉంటే చూపించమని. అందు గురించి ఈ డిజైన్ చేయడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ ఇచ్చాము. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ వస్తుందండి. మీటర్ బావు క్లాత్ ఉంటుంది. జస్ట్ 399 అండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. జస్ట్ 399. ఆఫ్ వైట్ మీదే sky blue, pink, violet, gold colour జరీతో యూజ్ చేయడం జరిగిందండి. ఈ డిజైన్ సేమ్ హ్యాండ్స్ కూడా ఆ విధంగానే ఇచ్చాం. దీంట్లో వచ్చి 3 కలర్స్తో యూజ్ చేసామండి. 3 ఆఫ్ వైట్ మీద 3 3 కలర్స్, జస్ట్ 999 అండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి. దీనికి కూడా వచ్చేసేసి violet, orange, pink, green, gold జరీతో చేయడం జరిగిందండి. జస్ట్ 399 అండి. మీకు ఇందులో ఏ పీస్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి అనేది పిన్ చేయండి. ఈ డిజైన్ వచ్చేసేసి బ్యాక్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ గోల్డ్ జరీతో చేయడం జరిగింది. నెక్ ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కట్ ప్యాటర్న్తో ఈ విధంగా నెక్ కూడా కరువు షేప్లో వచ్చింది అంతా. బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి. హ్యాండ్స్ వచ్చేసేసి ఎల్బో లెంత్ ఇచ్చామండి. మీకు ఎల్బో కావాలంటే ఎల్బో, లేదంటే షార్ట్ యూజ్ చేసుకోవచ్చు. మీటర్ బావు క్లాత్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చామండి. వైలెట్ మీద వచ్చేసి parrot green, gold colour zari. Just 399 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంది. రెడ్ కలర్ మీద వచ్చేసేసి గ్రీను గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి. జస్ట్ 399.
రాయల్ బ్లూ బ్లౌజ్ మీద వచ్చేసేసి ఆరెంజ్ గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి. జస్ట్ 399. మీకు డిజైన్ అయితే మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి ఇది. మీకు ఇందులో ఏ పీస్ అన్న నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి పిన్ చేయండి పూర్తి డీటెయిల్స్. పింక్ కలర్ మీద వచ్చేసి స్కై బ్లూ గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పింక్ గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి. జస్ట్ 399. ఆదివారం ఏంటంటే మనం గివ్ అవే ప్లాన్ చేసాం కదండి, అది వచ్చేసి 3:30కి లైవ్ ఉంటుందండి. మీరు గివ్ అవేకి పాల్గొనాలనుకున్న వాళ్ళు, లైవ్లో ఏదన్నా చాట్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పాల్గొనవచ్చు. Thank you.